శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ 12వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలో కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేస్తూ ఉండాలి అనుకున్న ప్రతి పని కూడా ఈజీగా చేయగలుగుతారు. మీరు ఉన్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీకు చక్కటి రాణింపు అనేది కలుగుతుంది. ఇక ఆదాయం అనేది అనుకూలంగా మారుతుంది. చేసే పనులకు చక్కటి వృద్ధి అనేది పొందుతారు. దీంతో పాటుగా రేపటి రోజున సంఘంలో మీకు పరపతి పెరుగుతుంది. ఉద్యోగులకు రేపటి రోజున అనుకూలత అనేది కనిపిస్తోంది. మీ కొలీగ్స్ రేపటి రోజున మీకైతే సహాయం ఇస్తారు. ఏదైనా ప్రాజెక్ట్ మీరు కంప్లీట్ చేయలేకపోతూ ఉంటే కనుక అవి పూర్తి కావడం కోసం పై అధికారుల యొక్క సపోర్ట్ మీరు తీసుకుంటారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు దేనికి కూడా చింతించాల్సిన అవసరం కనిపించడం లేదు. ఏదైనా సమస్యల్లో మీరు ఉంటే గనుక దానికి చక్కటి పరిష్కారం మీకు దొరుకుతోంది. రేపటి రోజున గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తుల యొక్క స్నేహం మీకు కలుగుతుంది. వారి ద్వారా చక్కటి లబ్ధి అనేది మీరు పొందుతారు. ఇక చేయాలనుకుంటున్న పనులన్నీ కూడా మీరు చేయగలుగుతారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరైతే బయటపడతారు. ఇక మానసిక ప్రశాంతత అనేది మీకు కలుగుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు భూ సంబంధమైన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి పరిష్కారం అవుతాయి. కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. బంధువులతో కానీ మిత్రులతో కానీ మీకైతే సరదాగా గడుపుతారు. అదేవిధంగా కుటుంబ సభ్యులకు కావలసినటువంటి వస్తువులను కానీ పనులను కానీ మీరైతే సమకూరుస్తారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలంగా కనిపిస్తోంది. వృత్తి వ్యాపార పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. మేషరాశి వారు రేపటి రోజున కనకధార స్తోత్ర పారాయణ చేసుకోవడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.